Pura Local న్యూస్కి స్వాగతం. కరీంనగర్ కార్పొరేషన్లోని 8 డివిజన్ అలుగునూరులో ముంజ రాములు అనే రైతుకు చెందిన సుమారు 60 బస్తాల వరకు వరి ధాన్యాన్ని బుధవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు అపహరించిన ఘటన చోటు చేసుకుంది. రాములు 2 రోజుల క్రితం వరి కోసి గ్రామంలోని వెంకటేశ్వర కాలనీ సమీపంలో గల ఓ ఖాళీ స్థలంలో ధాన్యాన్ని ఆరబోసి కుప్పగా చేశాడు. గత రాత్రి దొంగలు వడ్లను ఎత్తుకుపోయారు. సుమారు 50,000 వరకు నష్టం జరిగిందని, ఎండనక వాననక ఆరుగాలం శ్రమించి కష్టపడి పండించిన పంటను చివరకు ఇలా దొంగల పాలు అయిందన్నారు. తనను ప్రభుత్వం ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. దొంగలు నాలుగు చక్రాల ట్రాలీ ఆటోను ఉపయోగించినట్లు తెలుస్తుంది. ధాన్యం కుప్ప వద్ద ఇద్దరు వ్యక్తుల చెప్పుల జతలు, ధాన్యం నింపి వదిలేసిన సంచులు ఉన్నాయి. కాగా కొన్ని రోజులుగా అలుగునూరులో ద్విచక్ర వాహనాలు సైతం చోరీకి గురయ్యాయి. వరుసగా జరుగుతున్న చోరీలతో అలుగునూరు ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.